ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరవుతారు అనుకుంటున్నారండి?
ఎవరవుతారు చెప్పేదేముంది, పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్. ఎందుకలా? ఏంటి జగన్ చేసిన మిస్టేక్స్ ఏంటి? ఎందువల్ల మీరు పవన్ కళ్యాణ్ కోరుకుంటున్నారు?
ఏం చేశాడు మీరు చెప్పండి? జగన్ ఏం చేశాడు మీరు చెప్పండి? మీకు తెలీదా ఏం చేశాడని? ఎక్కడ జాబులు, ఎక్కడ రోడ్లు, ఏంది ఆయన పరిపాలన ఏమనే మాత్రం కరెక్ట్గా ఉంది? మీరు చెప్పండి, మీకు తెలియనివి ఏముంటాయి చెప్పండి. నాకు తెలిసినంత వరకు మనకి ఎవరైతే మనకు ప్రజలకు మంచి సేవ అందిస్తున్నారో ఆ ప్రజానాయకుడు అయితేనే మనం హ్యాపీగా ఉంటామనేది మా అభిప్రాయం. ఎక్కడ కూడా రోడ్లు కానీ జాబులు కానివ్వండి, ఎంత ఇబ్బంది పడుతున్నారు ప్రజలు, అది మనం చూస్తూనే ఉన్నాము. మళ్ళీ జగన్ పరిపాలన అంటే ఇంకా ప్రజలు ఆలోచించుకొని ఓట్లు వేయాల్సి వస్తుంది.
అవును, మద్యం ఏరులై పారుతుంది జగన్ ప్రభుత్వంలో, అంతా రౌడీ రాజకీయాలు అయినాయి అంటున్నారు.
అవును, మరి ఇప్పుడు తాగేసి ఎంతమంది రోడ్ల మీద అలా ఉంటున్నారో మనం అందరం చూసినాం.
అవును, కొత్త కొత్త బ్రాండ్స్
కొత్త కొత్త బ్రాండ్ అని అవన్నీ ఇవన్నీ వాళ్ళు మొత్తం నాశనం అయిపోతున్నారు నిజంగానే.
సొంతగా. అవును అవును.
దీన్ని ఇంకా మనం అరికట్టలేదంటే మాత్రం చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మన పవన్ అన్న అంటే మన పవన్ కళ్యాణ్, నేను ఆయనకు <laughs> పెద్ద ఫ్యాన్ కూడా నేను చిన్నప్పటి నుంచి.
పవన్ ఫ్యాన్స్, పవన్ ఓకే.
ఎందుకంటే మన పవన్ సార్ వస్తే కొంచెమన్నా మనకు జనసేన అనేది కొంచెం అభివృద్ధి మనకు అనేది చాలా ఉంటుంది అనేది నేను నా అభిప్రాయం.
ఇప్పుడు జగన్ ఒకసారి ఛాన్స్ ఇవ్వండి, ఒకసారి ఛాన్స్ ఇవ్వండి అన్నందుకు గెలిపించాం, కానీ ప్రభుత్వం బాగాలేదు, మంచిగా చేయట్లేదు అన్న. అయినా సరే జగన్ ప్రభుత్వం మళ్ళీ అంటుంది 175కి 175 సీట్లు మేము పక్కా గెలుస్తాం అని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎందువల్ల అసలు ఏమనుకోని అట్లా మాట్లాడతాం?
ఒక్క ఛాన్స్ కాదు కదండి, 100 ఛాన్సులు ఇచ్చినా కూడా ఒక్కసారి తప్పు చేసిన వాళ్ళకి 100 ఛాన్సులు ఇచ్చినా వేస్ట్.
అమరావతి
ఎందుకంటే పరిపాలన అనేది మనిషి మైండ్లో నుంచి రావాలి.
రావాలి.
ఆయనకు ఏముంది, ఎంతసేపు ప్రజలు ఏమైపోతే నాకేంటి, నవ్వేది పలకరించేది కూడా వాళ్ళ కష్టాలు చెప్తే నవ్వుకుంటూ పలకరిస్తాడు ఆయన. ప్రజల కష్టాలు ఆయనకేం తెలుస్తాయండి, ఆయనకేం తెలుస్తాయి. నాకైతే జనసేన రావడం బెస్ట్ అనుకుంటున్నాను.
అమరావతి అన్నారు, మూడు రాజధానులు అన్నారు.
ఒక్క రాయి కూడా వేయలేదండి, ఒక పెళ్ళ కూడా వేయలేదు అమరావతిలో అయితే. ఏమైనా మాత్రం ఆయన పరిపాలనలో అభివృద్ధి లేదు, జగన్ పరిపాలనలో అభివృద్ధి లేదు.
ఇండస్ట్రీస్.
ఇండస్ట్రీస్ కానీ ఏదైనా కానీ జాబులు కానివ్వండి ఏదైనా కానీ మొత్తం వేస్ట్ అనే చెప్తా నేను.
ఇప్పుడు ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు అందరినీ మారుస్తున్నా అంటే జగన్ ప్రభుత్వం సరిగా వర్క్ చేయలేదనా, లేకపోతే అసలు ఎందుకు అంత భయపడి ఉన్న ఎమ్మెల్యేలు మారుస్తున్నారు?
ఇప్పుడు వర్క్ చేస్తే ప్రజలు ఎందుకు కాదనుకుంటారండి? ఇన్నిసార్లు తనే వచ్చాడు గెలిచారని చెప్పుకుంటున్నారు. ఆయన కరెక్ట్గా పరిపాలన చేస్తే ఆయన ఎందుకు రావాలని కోరుకోరు ప్రజలు చెప్పండి.
అవును
ఏదైనా కానీ మంచి నాయకుడే కావాలనుకుంటారు ప్రజలు, ఎవరైనా కానివ్వండి మంచి నాయకుడే కావాలి.
అవును
ఎందుకంటే మన కష్ట నష్టాలు చూడని నాయకుడు మనకి ఎందుకండి, మనకెందుకు చెప్పండి.
అవును.
చూడండి, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే జనసేన పార్టీ మనకు వస్తే చాలా బాగా అభివృద్ధి ఉంటుందంటే ఆయన సొంత డబ్బు పెట్టుకొని ఎంతో మందికి హెల్ప్ చేసిన విషయం మనకు తెలిసిందే.
అవును.
అలా ఆయన గెలవక ముందుకే ఇంత చేశాడు అంటే గెలిస్తే ఎంత చేస్తాడు అనేది మనం థింక్ చేయాలి, ఆలోచించాలి. ఆచితూచి మనము అడిగేసి ఒక నాయకుడిని ఎన్నుకోవాలి మనం. పవన్ కళ్యాణ్ వస్తే బెస్ట్ అనుకుంటున్నానండి.
కుటుంబంలో నుంచి కూడా వాళ్ళు విజయమ్మ, షర్మిల వేరే సపరేట్గా వచ్చేసారు. అంటే జగన్ అంతగానో రౌడీ రాజకీయం చేస్తున్నారా?
సపరేట్గా వచ్చేసారంటే ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు ఇంట్లో గొడవ వస్తే బయటకు వచ్చేసి కనీసం ఇంట్లో వాళ్ళే చెప్తే అర్థం చేసుకోలేనప్పుడు బయటకు వచ్చానని చెప్పుకుంటాం.
బయటకు వచ్చారు, బయటకు చెప్పుకుంటారు.
అదే జరిగింది ఇక్కడ.
అయితే ఇప్పుడు జగన్ జైల్లో ఉన్నప్పుడు షర్మిల అనే పార్టీ మొత్తం బాధ్యతలు తీసుకొని పాదయాత్రలు చేసి వైఎస్ఆర్సీపీని నిలబెట్టింది. ఇప్పుడు షర్మిలనే జగన్ బయటకు తోలేశాడని జనం అభిప్రాయం. మీరేమనుకుంటున్నారు దీని మీద?
అట్లా ఎట్లా తోలేస్తాడండి? ఎలా తోలేస్తాడు? ఇప్పుడు ఆమెకు కరెక్ట్ అనిపించింది, ఆమె చేసింది, ఆమె వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు.
ఎందుకంటే ఆయన పరిపాలన కరెక్ట్ కాదని తన తోడ పుట్టిన వాళ్ళకి అర్థం కాకపోతే ప్రజలకి ఏం అర్థం అవుతుంది? అంతే కదా.
అవును,
ఇప్పుడు తోడన పుట్టిన, ఇప్పుడు చెల్లినో అక్కనో తోడన పుట్టిన వాళ్ళకి మనకే అర్థం కాకపోతే ప్రజలకి ఏం అర్థం అవుతుందండి? మనం చెప్పాలి, అయ్యో మా అన్నకు ఓటేయండి, మనం గెలిపించండి అనేది సపోర్టింగ్ మన ఇంట్లో మనకు ఉండాలి ఫస్ట్.
అవును, అవును.
అది లేనప్పుడు నువ్వు వేస్ట్ అని అర్థమవుతుంది.
ఎక్కడ చూడండి రోడ్లు కూడా వేయకుండా అంతా గుంతలు గుంతలుగా ఉన్నాయి. అసలు రోడ్డు వ్యవస్థ కూడా.
ఏమి రోడ్లండి బాబోయ్, ఏమి రోడ్లు! ఒక్కరోజు అయితే అది ఏమంటారు, షేర్ ఆటోలు అవి అసలు మొత్తం కింద పడిపోయినాం మేమైతే, కింద పడిపోయినాము. అసలు ఎంతోమంది ప్రాణ దీంట్లో చేతిలో పట్టుకొని కూర్చున్నారు. గుంటలు గుంటలు ఎక్కడ చూసినా వాటర్ గుంటల్లో ఎలా వెళ్తారండి పబ్లిక్? ఎలా ఏం సమాధానం చెప్పాలి? అది వాళ్లకు ఎలా మన పరిపాలన చేస్తే మనల్ని గెలిపించుకుంటారనేది వాళ్ళకు ఉండాలి, మనం చెప్పేది కాదు అది. నాకైతే మన పవన్ గారు వస్తేనే బాగుంటుందని అనుకుంటున్నా. పవన్ సార్ మీరు రావాలి, మన పేద ప్రజల కోసం మీరు నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you so much.